Welcome to Star9 News.
Emmiganur స్థానిక వీవర్స్ కాలనీ మైదానంలో ఏర్పాటు చేసిన చేనేతల బాంధవ్యుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు సమన్వయకర్త ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గ సమన్వయకర్త బుట్టా రేణుక మాట్లాడుతూ ఎమ్మిగనూరు పితామహుడు పద్మశ్రీ మాచాని సోమప్ప ఎమ్మిగనూరు పట్టణానికి అందించిన సేవలు చిరస్మరణీయం. కేవలం ఎమ్మిగనూరు పట్టణానికే పరిమితం కాకుండా దేశం మొత్తం మీద ఏదో ఒక వ్యవస్థను స్థాపించి చేనేతలందరికీ గౌరవాన్ని ఇచ్చారని తెలిపారు. ఇంత గొప్పగా ఉన్న చేనేతలకు సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చేనేత మహిళగా నాకు అవకాశం కల్పిస్తూ 2014లో ఎంపీగా అవకాశం కల్పించారని, ఇప్పుడు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారని తెలిపారు. మాచాని సోమప్ప తాత చేసిన అభివృద్ధి బాటలో నడుస్తూ మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి, మూతపడిన పరిశ్రమలను తిరిగి తెరిపించుకోవడానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నా విజయానికి చేనేతల అక్క చెల్లెమ్మలు, నేతన్నలు తోడ్పాటును అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బుట్ట శివనీలకంఠ, బుట్ట ప్రతుల్, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, municipal chairmans Raghu, municipal vice chairman Nazeer Ahmed, చేనేత నాయకులు, వైసీపీ పార్టీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, అభిమానులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
ఉంది కాబట్టి సమయం అనుకూలంగా ఉంది. ఈ
ఒక మహా వ్యక్తి, మనందరి ఆరాధ్య దైవం మాచాని సోమప్ప గారు. Ysrcp party తరఫున 2014లో ఎంపీగా అవకాశం ఇచ్చారు. 2019లో కూడా ఎంపీగా అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా రెండు ప్రాంతాలలో అవకాశం ఇచ్చారు. సామాజిక న్యాయం చేసేది అసలైన నాయకుడు మన ys jagan mohan reddy గారు. ఎన్టీ రామారావు గారి తరువాత మరి ఆ బీసీ నినాదాన్ని కంప్లీట్ గా దాన్ని భూస్థాపితం చేశారు ఆ పార్టీ నాయకులు. మరి ఇప్పుడు అసలైన బీసీ నినాదాన్ని ప్రతి ఒక్క ప్రాంతంలో సామాజిక న్యాయం అంటూ ys jagan mohan reddy గారు ప్రతి అందరికీ కూడా నేతన్న నేస్తామని 24,000తో అన్న ఈరోజు సహాయం అందిస్తున్నారు. ప్రతి చేనేత బిడ్డను పేరు పేరున నేను అభ్యర్థిస్తున్నాను, మీరు నన్ను గెలిపించి అసెంబ్లీలోకి పంపిస్తే ప్రతి ఒక్కరి సమస్యలను కూడా పరిష్కరించేందుకు మనకు ఆ అధికారం.